యొక్క సందేశాన్ని ఇప్పుడు మనం తీసుకుందాం.
ధ్యానులందరికీ నమస్కారం. డాక్టర్ నవీన్, నేను గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సర్జన్ని, వైజాగ్లో A1 laparoscopy hospital నడిపిస్తున్నాను. అందరిలాగానే ఇక్కడ ఉన్న చాలామంది విద్యార్థుల్లాగానే బాగా చదువుకోవాలి, బాగా ఏదైనా లైఫ్లో ఒకటి సాధించాలి అనే ఉద్దేశంతో స్టేట్ ర్యాంకులు సాధించడం, మెడికల్ సీట్ సంపాదించడం, అండ్ మా ఊర్లోనే నా మీద విపరీతమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్. ఆ ఊర్లో ఎప్పుడు తిను మెడిసిన్ కంప్లీట్ చేసి ఇంటికి మళ్ళీ ఊరికి వస్తాడు, ఇక్కడ ప్రాక్టీస్ చేస్తాడు, మనందరికి సేవ చేస్తాడని. ఆ దీంట్లో ఆ ఎక్స్పెక్టేషన్స్లో there was a lot of pressure నాపై. ఊరు వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, పేరెంట్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారనే ఆ ప్రెషర్లో then it started working in the reverse way. ఎక్కడ లేని టెన్షన్, యాంగ్జైటీ, are తర్వాత నేను చెయ్యగలనా లేదా అన్న ఆ యాంగ్జైటీలో నుంచి చాలా డిప్రెషన్లోనికి వెళ్ళిన ఆ తరుణంలోన నాకు పరిచయమైన moment Pyramid Spiritual Societies. And from that state of depression నేను చక్కగా కోలుకొని నేను మళ్ళీ నా ఎంబీబీఎస్ని కంప్లీట్ చేయడం, పోస్ట్ గ్రాడ్యుయేషన్, అండ్ ఈ రోజు one of the best surgeons in విశాఖపట్నంగా నేను రాణించగలుగుతున్నానంటే దానికి మెయిన్ బేసిస్ నేను చాలా డౌన్ స్టేట్లో ఉన్నప్పుడు నన్ను నిలబెట్టింది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ అండ్ నేను చేసిన సాధన మెడిటేషన్. సో నేను ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్. ఈ జన్మ మనం తీసుకున్నప్పుడు మనకి భౌతికంగా అన్నిటికన్నా ఇంపార్టెంట్, మనకి అతి ముఖ్యమైనది ఏంటి? మన ఇల్లు, మనం కొనుక్కున్న వస్తువులు, వేసుకునే బంగారం, భౌతికమైనవి ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? అన్నిటికన్నా ముఖ్యమైనది మన శరీరం, అవునా కాదా? శరీరం కన్నా భౌతికమైనది, మనం దేన్నైతే టచ్ చేయగలమో భౌతికమైనది మన శరీరం కన్నా ఇంకా ముఖ్యమైనది ఇంకేమైనా ఉందా? ఖచ్చితంగా లేదు. So the most important physical రెల్మ్లో ఆలోచించుకున్నా మనం కాన్సన్ట్రేట్ చేయవలసిన అతి ముఖ్యమైన పదార్థం మన శరీరం. And we have to take absolute care. చాలా జాగ్రత్త తీసుకోవాలి. అంటే మిగతావన్నీ రావచ్చు పోవచ్చు, ఉన్నా లేకపోయినా ఏమైనా చేయగలం, కానీ మన శరీరంలో ఏ ఒక్క చిన్న పార్టీకి ప్రాబ్లం వచ్చినా మనం సుఖంగా ఉండగలమా? కన్నుకు కానీ, పన్నుకు కానీ, ఒంటికి కానీ, దుమ్ముకు కానీ, దేనికి కానీ ఏ చిన్న పార్టీకి వచ్చినా సుఖం అనేది మనం ఎంత జ్ఞానంలో అవ్వండి, ఏం అవ్వనివ్వండి. సో the first basic అర్థం చేసుకోవాల్సింది ఫిజికల్ రెల్మ్లో అంటే భౌతిక పదార్థంలో మనకి అన్నిటికన్నా ముఖ్యమైనది మన శరీరాన్ని. అయితే ఈ శరీరం అనేది ఎలాంటిది అంటే ఇది ఎంత, it is such a complex phenomena అనుకోవచ్చు. ఇందాక మనం తినే భోజనం లేదా నిన్న మనం తిన్న వస్తువు ఇప్పుడు మన శరీరంలో ఒక భాగం అయిపోయిందా?
మరి ఈ కాంప్లెక్స్ ఫినామినా దీన్ని అర్థం చేసుకోవటం, మనం చూడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, అర్థం చేసుకోగలుగుతున్నాం, నిర్ణయాలు తీసుకోగలుగుతున్నాం, పని చేయగలుగుతున్నాం. అండ్ దీనికన్నా సొఫిస్టికేటెడ్ అంటే ఇంత పెర్ఫెక్ట్ గా పనిచేసే సాధనం లేదా యంత్రం కూడా ఈ భూప్రపంచంలో లేదు. బిలీవ్ మీ, మన శరీరం అనేది ఎంత కాంప్లెక్స్ మెకానిజం, ఎంత పెర్ఫెక్ట్ గా పనిచేసే మెకానిజం అంటే ఎన్ని కంప్యూటర్లు మనం సృష్టించినా, ఎంత టెక్నాలజీలో డెవలప్ చేసినా దీనికన్నా కాంప్లెక్స్ సిస్టమ్స్ డెవలప్ చేయలేము. అలాంటి ఒక వరాన్ని తీసుకొని మనం జన్మ తీసుకొని వచ్చాం. మరి దీనిని సరిగ్గా వినియోగించుకోవాలా లేదా? సరిగ్గా వినియోగించుకోవాలి. వినియోగించుకుంటేనే మన ఈ జన్మకి ఒక అర్థం దీని ఉంటుంది. అయితే పుట్టినప్పటి నుంచి మనం విన్నవి, తర్వాత వేరే వేరే సంఘటనల వల్ల ఇందాక సార్ చెప్పినట్టు మన కాన్షియస్ మైండ్ అనేది ఒకటి ఏర్పడుతుంది. పుట్టినప్పుడు ఒక వైట్ పేపర్ లాగా ఎటువంటి అభిప్రాయాలు లేకుండా జన్మ తీసుకున్న మనం అనేక విషయాలు విని, అనేక విషయాలు తెలుసుకొని మన పరిస్థితులని బట్టి మనం ఒక కాన్షియస్ మైండ్ అనే దాన్ని ఏర్పరచుకొని మన శక్తి సామర్థ్యాల్ని నెమ్మది నెమ్మదిగా తగ్గించేసుకొని ఆ అభిప్రాయాల్ని ఏర్పాటు చేసుకున్నాం. మగవాళ్ళు ఇదే చేయాలి, ఆడవాళ్ళు ఇలా ఉండాలి, నేను ఇది, నేను అది, నేను డబ్బుంటే ఇలా ఉండాలి, నేను డబ్బు లేని వాడిని, ఇలాంటి అభిప్రాయాలన్నింటినీ మనం పేసుకొని మనకంటూ ఒక జీవన విధానాన్ని, మన పవర్ని మనం తగ్గించేసుకుంటున్నాం. కానీ ఇన్ఫినిట్ పొటెన్షియల్తో పుట్టిన మనం ఇలాగ తయారవ్వకుండా మళ్ళీ ఆ ఒరిజినల్ స్టేట్లోనకి, ఇందాక రవి గారు మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు, మనకి మన సబ్ కాన్షియస్ మైండ్కి మన ఒరిజినల్ పొటెన్షియల్ చాలా ఉంది. మనం we can move the world, ఈ ప్రపంచాన్నే మనం కదిలించగల శక్తి మనకు ఉంది అని అంటే అది నిజమే. కానీ ఎప్పుడు ఈ కాన్షియస్ మైండ్ వందల కొద్ది ఆలోచనలు, రోజుకి 60,000 ఆలోచనలు చేస్తుంటుంది. అంటే యావరేజ్ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు దాటిన తర్వాత రోజుకి 60,000 ఆలోచనలు ఈ కాన్షియస్ మైండ్ ఎప్పుడు ఉండిపోతుంది. ఆ కాన్షియస్ మైండ్ని ప్రయత్నపూర్వకంగా నెమ్మది నెమ్మదిగా అన్ని ఆలోచనల్ని పక్కన పెడుతూ ఎప్పుడైతే ఒక చిన్న గ్యాప్ క్రియేట్ చేయగలుగుతామో ఆ గ్యాప్ని క్రియేట్ చేయడమేనండి మెడిటేషన్ అంటే. కళ్ళు మూసుకొని కూర్చోగానే ఇందాక జరిగిన సంఘటన, నిన్న జరిగిన సంఘటన, మొన్న చూసిన సినిమానో సీరియల్లో ఎవడో అన్నదో ఏంటో మనకి ఇష్టమైంది, నచ్చింది నచ్చింది ఆలోచనలు వందల కొద్దీ వస్తూనే ఉంటాయి. ఆ వందల కొద్ది ఆలోచనలు వచ్చేటప్పుడు జస్ట్ ఒక చిన్న ఎరుకతో అది కేవలం ఆలోచన మాత్రమే అని దానిని తీసిన పక్కన పెట్టగలిగిన రోజున మనకి ఎక్కడ లేని ఫ్రీడమ్ వస్తుంది. Then we experience our selves.
అదే అందరూ మాట్లాడే అవేర్నెస్ అని కానీ, ఎరుక, కాన్షియస్నెస్ ఇవంతా నువ్వు మాట్లాడుతుంటాం కాబట్టి అక్కడ మొదలవుతుంది మన జర్నీ. అక్కడ అంటే అదే మన జర్నీ యొక్క అంతిమ లక్ష్యం కాదు, అక్కడ మన అసలు స్పిరిచువల్ జర్నీ మొదలవుతుంది. ఆ జర్నీతో మనం ఏ పని చేసినా, ఆ ఎరుకతో మనం ఏ పని చేసినా చాలా స్పష్టమైన రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఆ శక్తి మనది అయినప్పుడు మన ఫిజికల్ ఎయిల్మెంట్స్ అంటే మన బాడీలో ఉండ జబ్బులు తగ్గించుకోవడం మనకి ఏమాత్రం కష్టం కాదు. This I'm telling as a doctor. అంటే నేను భౌతిక శాస్త్రాన్ని పూర్తిగా, ఈ శరీర శాస్త్రాన్ని పూర్తిగా చదివిన నేనే చెప్తుంది. ఎందుకు అంటే మన మనసుకి, మన మైండ్కి ఆ మాత్రం చిన్న గ్యాప్ రెస్ట్ ఇవ్వగలిగితే దానిని ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ శరీరం నేర్చుకుంది. జెనెటిక్ అంటే మ్యూటేషన్స్ జరిగి జరిగి జరుగుతున్న ఈ ఎవల్యూషన్లో మనకి మన జబ్బులని మనకి తగ్గించుకునే శక్తి మనకి ఉన్నది మన ఇమ్యూన్ సిస్టమ్ ద్వారా, వేరే సిస్టమ్స్ ద్వారా. కానీ దానికి మనము ఆ తగిన సమయం ఇవ్వకపోవటం వలన మనం చేసుకోలేకపోతున్నాం. అండ్ ఇప్పుడు ఉన్న chronic diseases, diabetes, hypertension అంటే బీపీ, షుగర్లు, వీటన్నిటికీ స్పాండిలైటిస్లు కానీ వీటన్నిటికీ కూడా ఉత్తమమైనటువంటి సమాధానం ఈ జీవన శైలిలోన చేయవలసిన మార్పులు. అందులో ధ్యానం అనేది అన్నిటికన్నా ముఖ్యంగా అందరూ సాధన చేయాల్సిన ప్రక్రియ. సో ఫ్రెండ్స్, ఈరోజు నా సందేశం, రోజులో ఎంతో కొంత సమయం మీకోసం, సమాజం కోసం, తర్వాత అందరి కోసం తరువాత సంగతి. కానీ మనకంటూ మనం కొంత సమయాన్ని వెచ్చించి మన గురించి మనం తెలుసుకుంటే చాలు, మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. మన చుట్టుపక్కల ఉండే సరౌండింగ్ అంతా కూడాను ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుంది. So this is my message for you and the society today. Thank you very much. నేను డాక్టర్ నవీన్.